ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారాహిల్స్, హైదరాబాద్లో.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్, మోటివేషనల్ స్పీకర్, వారధి సేవా సంస్థ ఫౌండర్ dr archana acharya గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
అర్చన గారు, ఈ కాలేజ్ గోయింగ్ పిల్లలు కావచ్చు, స్కూల్ గోయింగ్ పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కూడా ఇంట్లో చాలా మటుకు మన సహజంగా అప్పుడప్పుడు వినే మాట ఏంటి అంటే, కష్టం వచ్చినా ఏదొచ్చినా నేను చస్తా, నేను చస్తా, నేను చస్తా, ఈ మాట ఎక్కువగా అంటూ ఉంటారండి. ఇంట్లో వాళ్ళంతా పానిక్ అయిపోతూ ఉంటారు ఆ మాట అనేసరికి. ఇక ఇది జరగకపోతే నేను చస్తానంటారు. వాళ్ళని ఎలా కాపాడుకోవాలో తెలీదు. వాళ్ళు అనుకున్నది చే వాళ్ళు అనుకున్నది సాధించే వరకు ఈ మాట అంటూనే ఉంటారండి. పేరెంట్స్ కూడా పానిక్ అయిపోతూ ఉన్నారు కదా. అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్న పేరెంట్స్కి మీరు ఇచ్చే సజెషన్ అండ్ పిల్లలకి మీరు ఇచ్చే సజెషన్ అండి?
ఇది ఏదైతే మీరు అడిగినారో క్వశ్చన్ చాలా కామన్గా వింటుంటాం మనం. As a psychologist and also as a principal for an undergrad college, time and again ఈ పిల్లలు నేను చస్తా, నేను ఇంట్లోంచి పారిపోతా, ఏ ఇల్లు వదిలి వెళ్ళిపోతా, ఇట్లాంటివి చాలా వాడుతుంటారు. అంటే పిల్లల్ని నేను కామన్గా వింటాను, పిల్లలే కాదు ప్రతి చోట ప్రతి ఏజ్లో, ఈవెన్ ముసలి వాళ్ళ దాకా యాభై అరవై ఏళ్ళ వాళ్ళు కూడా నేను పోతే తెలుస్తుంది, నేను వెళ్ళిపోతా, నేను ఉండను అంటూ ఉంటారు.
ఆడవాళ్ళు మగవాళ్ళు కామన్గా.
ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు అందరికీ ఇది ఒక కామన్ పదం అనమాట. నేను ఎన్నెళ్ళు వెళ్తా అంటే బ్లాక్మెయిలింగ్ స్ట్రాటజీస్ ఇవి.
ఓకే.
అన్ ఎవరు ఎదుటి వాళ్ళు మన మాట వినట్లేదు, మనం ఏదైనా అన్నా కూడా వాళ్ళు ఈల్డ్ అవ్వట్లేదు, సో ఆఖరి అస్త్రంగా నేను చస్తా అని బెదిరిస్తారు. చచ్చిపోతా నేను, నేను చచ్చిపోతా అనేసరికి ఏమైపోతుంది, ఫస్ట్ పేరెంట్స్కి ఒక పానిక్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. పిల్లలు ఉంటారు, నువ్వు కోప్పడతావు. మీకు ఒక ట్రూ ఇన్సిడెంట్ చెప్తాను నేను, which happened. ఒక అబ్బాయి ఉన్నాడు, టెన్త్ క్లాస్లో చదువుతున్నాడు. Parents are both daily labour type. అంటే వాళ్ళ మదరు అందరి ఇళ్లలో పని చేస్తుంది, ఫాదరు ఏదో జనరల్ క్యాజువల్ వర్క్ చేస్తారు.
ఓకే.
సో ఈ అబ్బాయి ఏంటంటే టెన్త్ క్లాస్లో ఉన్నాడు. మొబైల్ ఫోన్ చేతికి ఆభూషణం, ఎప్పుడు ఇట్లా పట్టుకొని ఉండాలి, ఎందుకు మాకు హోంవర్క్స్ ఇస్తారు, మాకు ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తారు అని స్టోరీస్. పేరెంట్స్ అంత ఎడ్యుకేటెడ్ కాదు కాబట్టి వాళ్ళకి తెలీదు, ఇస్తున్నారేమో అని అనుకుంటున్నారు. మొబైల్ వాడి దగ్గర ఉంటుంది. వాడు చేసే పని ఏంటి, మొబైల్ పెట్టుకొని వాడు అమ్మాయిలతో మాట్లాడ్డాలు, వీడియో గేమ్లు ఆడ్డాలు, చాటింగ్ ఇది.
ఓకే.
వన్ వీడు ఎప్పుడు చూసినా కానీ పైకి వెళ్ళి కబుర్లు చెప్తూ ఉంటాడు. ఏంటి వీడు ఇట్లా మాట్లాడితే ఎవరు పెద్దగా అడిగినా వాడు ఆ మా కాలేజీలే, క్లాసులే, అదిలే ఇదిలే అని ఏదో చెప్తుంటాడు. ఒకరోజు వీళ్ళు పడుకున్నారు, because they are all daily labour, వాళ్ళు తొందరగా పడుకున్నారు. ఎందుకో మదర్ సడన్గా లేచి చూస్తే పదకొండున్నర పన్నెండు అవుతుంది, వీడు లేడు పడుకున్న ప్లేస్లో. ఏంటి వీడు లేకుండా ఎక్కడ పోయినాడు అని చూస్తే తలుపు తెరిసింది, మెయిన్ డోర్.
ఓకే.
వీడేంటి తలుపు తెరుచుకొని ఉన్నాడు, ఎక్కడ పోయినాడు అని చూస్తే బాల్కనీలో నించొని కబుర్లు చెప్తున్నాడు, ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నాడు.
పదకొండున్నర.
పదకొండున్నర పన్నెండు అవుతుంది.
వాళ్ళ మదర్ వెళ్ళి వాళ్ళ ఫాదర్తో, చూడు వాడు ఎవరితోనో మాట్లాడుతున్నాడు ఈ రాత్రి, ఫోన్ తీసుకుని వెళ్ళి అని. ఫాదర్ వెళ్ళి ఫోన్ లాక్కొని చూస్తే ఎవరో అమ్మాయి.
హ్మ్.
ఏంట్రా ఏ అమ్మాయితో మాట్లాడుతున్నావురా పదకొండున్నర పన్నెండింటికంటే, క్లాసు వర్క్ గురించి రేపు స్కూల్లో ఏంటి వర్క్ అని మాట్లాడుతున్నాను అన్నాడు. ఏం క్లాస్ వర్క్ రా పదకొండింటికి ఏం క్లాస్ అమ్మా, నీకు తెలియదు, నువ్వేమన్నా చదువుకున్నావా, నువ్వు చదువుకుంటే తెలుస్తుంది ప్రాజెక్ట్ ఏముంటాయి వర్క్ ఏముంటుంది.
హ్మ్. హ్మ్.
Father was very angry. ఏం ప్రాజెక్ట్ ఆ పిల్లకు వాళ్ళు ఫోన్ చేయి, వాళ్ళ ఇంటి మాట్లాడతా, ఏం ప్రాజెక్ట్ ఉంటే పన్నెండింటికి అబ్బాయిలతో మాట్లాడతారా, ఫోన్ చేయి అది ఇది అని ఏదో ఇక పేరెంట్స్ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
వాడికి అమ్మ అర్థమైంది అలారం బెల్ మోగుతుందని. నీకు ఎవరు చెప్పిండ్రు, అమ్మ చెప్పింది కదా నేను మాట్లాడుతున్నా అని చెప్పేసి, ఆ చదువుకోలేదు, చదువురాని మొకంది, ఇట్లనే నాకు అన్ని ఇది చేస్తుంది, ఇబ్బంది చేస్తుంది, నా పరువు తీస్తారు మీరు.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి అడిగితే నా పరువు పోదా, నా పరువు తీస్తారు మీరు, నేను నేను ఉండా ఇంట్లో, నేను వెళ్ళిపోతున్నా.
పరువు. హ్మ్. ఓహ్!
Midnight twelve o'clock he started going on the road.
Okay.
అంటే వాడికి తెలుసు నేను కార్నర్ అయినా ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి వేరే దారేం లేదు.
హ్మ్.
సో నేను బయటపడాలంటే ఏం చేయాలి, వీళ్ళని ఒక ప్యానిక్ స్టేట్లోకి నెట్టేయాలి.
హ్మ్. హ్మ్.
ప్యానిక్ స్టేట్లోకి నెట్టేయాలంటే ఏం చేయాలి, నేను పోతున్నా నేను పోతున్నాను రోడ్డు మీద పడితే నేను చేసిన ఏదో పనులన్నీ న్యూట్రలైజ్ అయిపోతాయి, నేను పోతున్నా అన్నదే పైకి వస్తుంది. సో ఆటోమేటికల్గా మా అమ్మ మా నాన్న నా వెంట పడి పరిగెట్టుకొని వస్తారు, నన్ను బతిమలాడతారు, అరే ఎక్కడ పోదురా పోదురా ఎట్లా పోతావురా అని.
హ్మ్. హ్మ్.
వాడు hundred percent he knows.
Main issue side ట్రాక్‌కెళ్ళిపోతది.
Main issue side track అయిపోతుంది, సైడ్ లైన్ ముందుకొచ్చి వాడు ఇంటికి వస్తే చాలు అన్న ఇది ముందుకు వస్తుంది అని చెప్పేసి దీన్ని ఒక బ్లాక్మెయిలింగ్ స్ట్రాటజీగా వాడతారు.
హ్మ్. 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 ఓకే.
సేమ్ కమ్ నేను చచ్చిపోతా.
హ్మ్.
వాళ్ళ మదరు రాత్రి రోడ్డు మీద పడి వాడిని పట్టుకున్నారే, రారా ఇంటికి రా, ఎక్కడ పోతావురా ఈ రాత్రి, నువ్వు ఎవరింటికి పోతావురా, ఎక్కడ పో నేను ఎక్కడికి పోను, నేను ట్యాంక్ బండ్లో దుంకి చచ్చిపోతా.
హ్మ్.
అయ్యో అట్లా నాకు కొడకా నువ్వు చచ్చిపోతా ఎట్లారా, Motherly instinct.
ఎవరైనా హ్మ్.
He knows very strategically, he knows that this is going to side track whatever he did.
హ్మ్. Okay.
మనం ఇది చాలా చోట్ల చూస్తున్నాం, పిల్లలు they try to blackmail their parents.
హ్మ్.
నాకు ఇది వద్దు, నేను చచ్చిపోతా, లేదా నేను చెయ్య. మా కాలేజ్ చాలామంది వస్తుంటారు, పాపం మదర్ వాళ్ళు ఏదో డైలీ లేబర్ వర్క్ చేస్తుంటారు, లేదా జస్ట్ ఆడ్ జాబ్స్ చేస్తుంటారు. ఈ పిల్లలకి బండి కావాలి.
హ్మ్.
బండి అంటే ఏదో మామూలు హోండా షైనో ఇట్లాంటి ఏదో నార్మల్ బైక్ లేదా స్కూటీ ఇట్లాంటిది కాదు. They all want three hundred C C bikes, ఇట్లా పెద్ద పల్సర్ వన్ ఎయిటీ ఇట్లా పెద్దగా ఉండాలి బండ్లు.
వాళ్ళేదడిగితే అదే కొనాలి.
ఏదడుతుంది ఇట్లా మ్యాచ్ వెహికల్స్ ఉండాలి.
హ్మ్.
మనం కూడా మామూలుగా ఇంట్లో తీసుకుంటే ఆ పల్సర్ తీసుకుందామా మామూలుగా, లేకపోతే హోండా షైన్ తీసుకుందామా, ఇట్లాంటి థాట్స్ వస్తాయి. మామూలు బైక్ వీళ్ళకి అట్లాగా they want all big bikes.
హ్మ్.
రెండు లక్షల బైక్, తల్లి నెలకి పదివేలు ఇరవై వేలు సంపాదిస్తుంటుంది, వీళ్ళకి రెండు లక్షల బైక్ కావాలి.
హ్మ్.
ఇప్పియకు ఎట్లరా పైసలు లేవురా, కాలేజ్ బోనైతే
<chuckles> స్ట్రాటజీ.
స్ట్రాటజీ, కాలేజ్ బోనైతే మా కాలేజీలో దూరం బస్సులో పోలేను, నా చేతనైతే లేదు అంటే they know how to blackmail their parents to get their things done.
Okay. హ్మ్.
Parents ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఈల్డ్ అవుతారు.
హ్మ్.
బండి లేకపోతే కష్టమవుతుంది మాకు, మా కాలేజ్లో బండి లేకపోతే నడవదు. So many parents come to me at least yearly ఒక రెండు మూడు వస్తారు.
హ్మ్.
మేడం బండి లేకపోతే ఎట్లా మేడం, బండి లేకపోతే ఏమన్నా ప్రాబ్లం అవుతుందా చదువుకోవడానికి? చదువుకు బండికి సంబంధం ఏముందండి? మీరేదో ఆఫ్టర్ కాలేజ్ ఏదో వర్క్స్కి పంపిస్తారట పార్ట్ టైంలకి, ఆ రాత్రి బస్సులు ఉండవట అంటే మేము ఏ వర్క్కి పంపించం, ఎప్పుడన్నా వెళ్ళినా వారంలో ఒక్క రోజో లేకపోతే నెలకు రెండు రోజులు పోతారు, అది కూడా నైన్ థర్టీ టెన్కి అంతా వాళ్ళని అక్కడి నుంచి వదిలేస్తారు.
బండి కోసం ఎన్ని
సో మీకు బండి లేకపోతే మెట్రోలోనో బస్సులో ట్రావెల్ చేయగలిగే టైం చూసే మేము పంపిస్తామండి, బండికి చదువుకు సంబంధం లేదు. ఈ క్లారిటీ ఎలా వస్తుంది అని తెలుసు కనుక ముందే ఆ కాలేజీకి వచ్చి మాట్లాడతాం అనగానే మా పరువు తీస్తారా మీరు కాలేజీకి వచ్చి?
ఓకే. కాలేజ్‌కి రానివ్వకుండా చేయాలి పేరెంట్స్‌ని.
రానివ్వకుండా అంటే anyhow blackmailing strategies.
హ్మ్.
And చాలామంది పేరెంట్స్ అండి, ninety five percent of the parents ఇటువంటి బ్లాక్మెయిలింగ్ స్ట్రాటజీస్కి ఈల్డ్ అవుతారు.
హ్మ్.
సో ఒక్కసారి బ్లాక్మెయిలింగ్ స్ట్రాటజీ సక్సెస్ అయింది అని అంటే వాళ్ళని చూసి వాళ్ళ కింద వాళ్ళు, చిన్నపిల్లలు చుట్టూ they learn.
అందరూ స్టార్ట్ చేస్తారు.
So all this blackmailing is because people yield. For example ఇప్పుడు మదర్ అట్లా అట్లా అని నేను పిల్లలకి నచ్చింది చేయొద్దు అని చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
పిల్లలకి నచ్చింది చేస్తూనే you have to give them a message, underlying message through your actions.
హ్మ్.
మీకు అన్నీ చేస్తున్నాం కనుక మీకు తోచిందల్లా అడిగితే ఇక్కడ చేయబడదు.
ఓకే.
మీరు మమ్మల్ని బ్లాక్ చే బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తే మేము బ్లాక్మెయిల్ అవ్వడానికి సిద్ధంగా లేము.
హ్మ్.
జెన్యున్ ఏదైనా అడగండి చేస్తాము, బ్లాక్మెయిల్ మాత్రం చెయ్యొద్దు.
హ్మ్. ఓకే.
బ్లాక్మెయిల్ చేస్తే నీకు వచ్చేది కూడా రాదు.
హ్మ్.
అంటే ఈ మెసేజెస్ ఓవర్ నైట్ మనం పిల్లలకు పంపించలేమండి. It is very difficult, it's a process.
హ్మ్.
అంటే పిల్లలు కాస్త పెద్దవాళ్ళు అయినప్పటి నుంచి ఒక ఫోర్ ఫైవ్ చాలామంది ఇళ్ళలో మనం చూస్తుంటాము. ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల పిల్లలనే అన్నం తినండి అంటే మొబైల్ లేకపోతే తినరు.
హ్మ్.
తినా నేను తినా నేను అనగానే తల్లి ఏదో ఒకటి మొబైల్ ఇస్తే తింటారులే అలవాటు అవుతుంది.
హ్మ్.
సో నేను తినను అని అంటే ఇచ్చేస్తారు.
ట్రూ.
కొంతమంది పిల్లల్ని చూస్తున్నాం, నాకు ఇది కావాలి అని అడుగుతారు షాప్లో. తల్లి తండ్రి ఉండి వద్దు నాన్న ఇప్పుడు వద్దు అని అనగానే ఏం చేస్తారు, కింద పడి గిలగిలగిల కొట్టుకుంటారు, కాళ్ళు చేతులే అని ఏడ్చి ఇట్లా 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 కొట్టుకుంటారు. కొట్టుకోవడం స్టార్ట్ చేయంగానే పేరెంట్స్ ఏంటి, కొనిచ్చేద్దాంలే వాడు ఏడు పాపాలంటే కొనిచ్చేయాలి, ఇచ్చే ఇచ్చే ఇచ్చే.
హ్మ్.
అక్కడి నుంచి అలవాటు అవుతుంది వాళ్ళకి, నేను ఇట్లాంటి ఏదో పనులు చేస్తే వీళ్ళు ఈల్డ్ అవుతారు.
హ్మ్.
సో ఇదే పిల్లలు కదా, కాస్త పెరిగి రాగానే మేము చచ్చిపోతామని పేరెంట్స్ని బెదిరియడం, కాస్త పెద్దవంగానే పెళ్ళిళ్ళు అవ్వంగానే వైఫ్ని హస్బెండ్ని బ్లాక్మెయిల్ చేయటం, ఇదే వీళ్ళు పెద్ద అయిన తర్వాత, వీళ్ళు పేరెంట్స్గా మారిన తర్వాత, ముసలి వాళ్ళు అయిన తర్వాత కొడుకుల్ని, కోడల్ని, బిడ్డల్ని, అల్లుల్ని బ్లాక్మెయిల్ చేయటం, ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అదే.
ట్రూ. హ్మ్. హ్మ్.
సో దాన్ని మొక్కగా ఉండగా కట్ చేయాలి.
కట్ చేయాలి. హ్మ్.
చిన్న ఏజ్లోనే వాళ్ళు నాకు నువ్వు ఇప్పుడు ఇది కొనియకపోతే నేను కింద పడి ఏడుస్తా, ఏడు, ఎంతసేపు ఏడుస్తా ఏడు, నేను పేషెంట్గా నిలబడతా ఇక్కడ, ఎంతసేపు ఏడుస్తావో ఏడు, ఎప్పటిదాకా ఏడుపు ఆపేసి లేచి అమ్మ ప్లీజ్ నాకు కొనివ్వు అని అడిగి తీసుకునేదాకా.
<chuckles> హ్మ్. హ్మ్.
అది కూడా ఎన్నిసార్లు ప్రతిసారి అట్లా ఉంటే కాదు, నో అన్నది నువ్వు ఇవాళ వద్దు అని అంటే నువ్వు అర్థం చేసుకునేదాకా, నువ్వు కింద పడి గిలగిల కొట్టుకో, నువ్వు వెళ్ళిపో, నువ్వు గోడ తలకాయ కొట్టుకో, నువ్వు ఏం చెయ్యి, ఇది జరగదు.
హ్మ్.
Your blackmail techniques won't work.
So, డిటర్మైన్డ్‌గా ఉండాలి మదర్స్.
డిటర్మైండ్గా ఉండాలి పేరెంట్స్ అండి. అది ఓవర్ నైట్ రాదు, అది you have to be very determined. బాధ ఉంటుంది. కొంతమంది పిల్లల్ని చూస్తున్నాను నేను, తలకాయ తీసుకొని టప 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 కొట్టుకుంటారు గోడకి.
హ్మ్.
ఎంతసేపు కొట్టుకుంటాడండి?
నొప్పొచ్చే వరకు.
కాస్త నెప్పేస్తే వాడే ఊరుకుంటాడు. అండ్ పిల్లలు ఇట్లా సైడ్ నుంచి చూస్తుంటారు, వీళ్ళు ఈల్డ్ అవుతారా కాదా, ఈల్డ్ అవుతారా కాదా.
<chuckles>
మన ఈల్డ్ కామని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఆపేస్తారండి. నేను చెప్తున్నాను కదా, మీరు ఈల్డ్ కారు అన్న మెసేజ్ వాళ్ళకి వెళ్ళింది అనుకోండి, వాళ్ళు ఇట్లాంటివి ట్రైయే చెయ్యరు.
హ్మ్.
So when they are children it is our responsibility. వాళ్ళకి మీరు చేసే blackmails, blackmailing is not the correct way. మీరు బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నిస్తే మా దగ్గర పనులు జరగవు అన్న మెసేజ్ మనం వాళ్ళకి ఇవ్వాలి. అండ్ మోర్ ఓవర్ అసలు అట్లాంటి బిహేవియరే కరెక్ట్ కాదు అన్న మెసేజ్ చిన్నప్పటి నుంచే మనం నేర్పించాలి వాళ్ళకి.
నేర్పించాలి. హ్మ్.
అమ్మా నాన్న ఏదైనా వద్దు అంటే ఆలోచించి విజ్ఞతతో చెప్తారు, వాళ్ళు చెప్పిన మాట మనం వినాలి, ఒక నిమిషం దాని గురించి ఆలోచించాలి, ఎందుకు వద్దంటున్నామో ఆలోచించాలి అన్న థాట్ ప్రాసెస్ మనం వాళ్ళకి బిల్డ్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది చైల్డ్హుడ్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో ఆ టైంలో మనం వాళ్ళకి ఫోకస్ ఎక్కడ, ఏ చిన్నపిల్లలేలే వీళ్ళకేం తెలుసు, ఏదో మొండి చేస్తుంటారు, ఏదో మంకుపట్టు పడతారు అని మనం వాళ్ళని ఇగ్నోర్ చేసి పర్లేదులే చిన్నపిల్లలే కదా అని మనం చేస్తుంటాం చూడండి. అక్కడి నుంచి ఈ బిహేవియర్ వాళ్ళది పెరిగిపోయి నేను చచ్చిపోతాను అని బ్లాక్మెయిల్ చేసే స్టేజ్కి వస్తుంది చిన్నప్పటి నుంచి అలవాటు.
చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాటది. హ్మ్.
కాబట్టి దాన్ని మొక్క స్టేజ్లోనే మనం కట్ చేయాలి. వాళ్ళకి మంచి నడవడిక, మంచి బిహేవియర్, ప్రవర్తన ఎలా ఉండాలి, పెద్దవాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, నీకేదైనా నెసెసిటీ వస్తే పేరెంట్స్తో ఎట్లా అప్రోచ్ అయ్యి వాళ్ళు దాన్ని సాధించుకోవాలి.
హ్మ్. హ్మ్.
కన్ కన్విన్సింగ్ వేరు,
ట్రూ. హ్మ్.
వాళ్ళని మనం కన్ఫర్ట్ చేయడం వేరు.
హ్మ్.
Tell your children, convince your parents, not confront your parents.
హ్మ్.
చాలామంది పిల్లలు ఎందుకు చెయ్యవు అని అడుగుతారు.
అవును.
ఎందుకు చెయ్యవు అని అడగకూడదు నువ్వు, ప్లీజ్ చెయ్యవా అని రిక్వెస్ట్ చేయాలి నువ్వు. That is as a child నువ్వు అది చెయ్యాలి.
హ్మ్.
నువ్వు అట్లా ఎట్లా చెయ్యవు, నువ్వు ఎందుకు పంపించావు నన్ను, నాకు ఎందుకు కొనియావు? చాలామంది పిల్లలు ఇట్లా అడుగుతుంటారు, అడుగుతారు కదా. వాళ్ళకి మనం చిన్నప్పటి నుంచి చెప్పాల్సింది అదే, కన్విన్స్ చెయ్యాలి నువ్వు పేరెంట్స్ని తప్ప కాన్ఫ్రంట్ చేయడానికి లేదు.
హ్మ్.
నువ్వు మేము చేస్తుంది నీ మంచి కోసం చేస్తున్నాం, మంచి అనిపిస్తే మేము చేస్తాం, లేదు కాదు అన్నాం, కన్విన్స్ చెయ్యి, ఒకసారి చెయ్యి, రెండు సార్లు చెయ్యి.
హ్మ్. హ్మ్.
ప్రతిసారి.
చెయ్యి. అండ్ పేరెంట్స్ ఆల్సో, వాళ్ళతో మనం బతిమాలించుకోవడానికి కూడా ఒక లిమిట్ ఉండాలన్నమాట.
<laughs>
ఆ లిమిట్ వరకే బతిమాలించుకోవాలి. అండ్ అది చేయగలిగింది అయితే చేసేయాలి. లేదు absolutely wrong what they are asking, దాన్ని చాలా కన్వీనియంట్గా వాళ్ళకి చెప్పాలి ఇది ఎందుకు రాంగ్ అన్నది.
హ్మ్.
So it's a two way అనమాట. ఈ ప్రాసెస్ మనం అవాయిడ్ చేయాలంటే it's a two way procedure. Parents have to do what they have to do, children have to do what they have to do.
What they have.
And ఇది ఓవర్ నైట్ ఒక ఏజ్లో వచ్చేది కాదు. పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళని మనం ఎట్లా పెంచుతామో వాళ్ళు అలాగే పెరుగుతారు.
హ్మ్.
మనం మనం చూస్తాం జాపనీస్ స్టైల్లో స్క్వేర్ వాటర్ మెలన్స్ పెరుగుతాయి, బుద్ధుడి షేప్లో పియర్స్ పెరుగుతాయి. ఎట్లా పెరుగుతాయి అంటే చిన్నప్పుడు దాన్ని ఒక ప్లాస్టిక్ మోల్డ్ ఇట్లా పెట్టేస్తారు పిందె చుట్టూ పెట్టి టై చేస్తే అలాగా ఆ షేప్లోనే పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటర్ మెలన్స్ కూడా రౌండ్గా పెరగకుండా ఒక స్క్వేర్ డబ్బాల దాన్ని మోల్డ్ పెట్టేసి దాన్ని అట్లా షేప్ అవడానికే వాళ్ళు చేస్తారు.
షేప్. హ్మ్.
అందుకే అట్లాంటి షేప్ వస్తుంది అని మనం చూస్తాం కదా.
అవును.
పిల్లలు కూడా అంతే.
హ్మ్.
మనం వాళ్ళకి ఎటువంటి బౌండరీస్ విధిస్తే, ఎటువంటి వాతావరణంలో వాళ్ళు పెంచితే వాళ్ళు అలాగే పెరుగుతారు. వాళ్ళకి మంకుపట్టు చేయండి, మీరు మొండి పడితే మేము వీళ్ళు అయిపోతాం అన్న మెసేజ్ ఇచ్చుకుంటూ మనం పెంచితే వాళ్ళు అదే బ్లాక్మెయిలింగ్ మోడ్లో వాళ్ళు ఏజ్ వచ్చి వాళ్ళు చనిపోయేదాకా అదే బ్లాక్మెయిలింగ్ స్ట్రాటజీ వాళ్ళు ఫాలో అవుతారు.
ఓకే. హ్మ్.
మన అది కాదు పద్ధతి, అలా ఉండకూడదు, ఇలా బిహేవ్ చేయాలి అని చెప్తే పిల్లలు వాళ్ళు అలా పద్ధతిగా కన్విన్సింగే తప్ప కాన్ఫ్రంటింగ్ లేకుండా, బ్లాక్మెయిలింగ్ స్ట్రాటజీస్ అంటే ఏంటో ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేకుండానే వాళ్ళు పెరిగి వాళ్ళ లైఫ్ లీడ్ చేయగలుగుతారు. ఇది ఓన్లీ ఫ్యామిలీస్ అనే కాదండి, even when they go for professionalism, ప్రొఫెషన్లో కూడా ఇటువంటి బ్లాక్మెయిలింగ్ బిహేవియర్ లేకుండా చాలా ప్లెయిన్గా, ప్రాపర్గా, కన్విన్సింగ్గా ఉండడం చాలా important.
హ్మ్. హ్మ్. True.
And that comes only through parenting from childhood.
Okay. చాలా చక్కటి మెసేజ్ ఇచ్చారండి. ఇటు పిల్లలు కానీ, ఇటు పేరెంట్స్ కానీ, ఈ బ్లాక్మెయిలింగ్ స్ట్రాటజీ చూసినప్పుడు వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి, దీనికి రీజన్స్ ఏంటి, ఎలా అవాయిడ్ చేయాలి అనే విషయాన్ని ఇవాళ మా ప్రేక్షకులకు తెలియజేసినందుకు మరోసారి స్పెషల్గా thank you అండి. ధన్యవాదాలు.
Thank you so much అండి.